ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్నవారు
అక్షయ జ్యువెలరీ, రేఖా హాస్పిటల్ ఎదురుగా, Dwaraka complex, Hanuman junction road, Nuzvid.
Eluru జిల్లా నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి నేడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్వయంగా ఆసుపత్రిలో అన్ని విభాగాలను పర్యవేక్షించి పేషెంట్ల వద్ద నుండి ఆసుపత్రిలో వైద్యుల సేవల గురించి, అలాగే వారికి అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రోగులకు అత్యున్నత వైద్య సేవలందించాలని ఆధునిక వైద్య పరికరాలు, ఆధునిక బెడ్స్ను ఆసుపత్రికి ప్రభుత్వం సమకూరుస్తే వాటిని వినియోగించకుండా స్టోర్స్లో నిరుపయోగంగా ఉంచడంపై కలెక్టర్ వెట్రిసెల్వి, డిసిహెచ్ఎస్ డాక్టర్ పాల్ సతీష్, ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మజలపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నూజివీడు ఏరియా ఆసుపత్రిని మళ్లీ తనిఖీ చేస్తానని, అప్పటికీ వైద్య సిబ్బంది తమ పనితీరును మెరుగుపరుచుకోకపోతే చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు.
రసీదు ఉందా? ఇచ్చారా? ఇప్పుడేనేదా? మీరు హాస్పిటల్లో బాగానే చూస్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎక్కువసేపు వెయిట్ చేపిస్తున్నారా? ఎక్కువసేపు వెయిట్ చేపిస్తున్నారా? బాగానే చూస్తున్నారా?
ఆయన చెప్తానని చెప్పారు. ఇక్కడ కాదు, పైన ఏమైనా షిఫ్ట్ చేయాల్సి వస్తే వాళ్ళు చెప్తాను.
పిల్లలు కొత్త కన్స్ట్రక్షన్ ఎందుకు ఇప్పటికే రిపేర్లు వచ్చాయి?
వాటర్ లీక్ వస్తుంది మేడం ఓటీలో డాక్టర్.
What is the purpose of this drinking mineral water? Why water is not coming? Contractor మారిపోయారా? మరి ఆయన ఈ రోజే బాగానే చేశారా?
కాంటాక్ట్ చేశారు మేడం.
ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? వ్యాక్సిన్ ఎక్కడ పెట్టుకుంటున్నారు? No, what is this case? She's waiting for vaccination. You have to ask.
వాళ్ళ కొంచెం అలాగే రేడియాలజీ రూమ్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పాల్సి చేస్తారు.
ఉన్నాయి అంటున్నారా లేదా అంటున్నారా? గుడ్ మార్నింగ్. కొందరు నాలుగు రోజుల్లోనే డిశ్చార్జ్ చేసేస్తారు కదా.
మనం సెవెన్ సెవెంత్ డే వచ్చి సిజేరియన్. మనకు పెరిఫెరీ నుంచి వస్తారు కాబట్టి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఇక్కడ డాక్టర్ బాగానే చూసుకుంటున్నారా? ఇన్ఫెక్షన్ ఏం పెట్టారా? బాగా వ్యాక్సిన్ డెలివరీ అయిందా? వీళ్ళందరూ ఆపరేషన్ అయిన. What is last one మంత్లో how many normal delivery, how many C section numbers చెప్పండి.
Forty five forty five normal delivery, C sections nine
Nineteen.
nine
Nine zero.
So is there any specific reason for only C sections?
అంటే పోస్ట్ సిజేరియన్ కేసెస్ వస్తాయి.
అంటే మెయిన్గా మేడం, ఈ పిహెచ్సిలో they try for normal delivery madam. అక్కడ అవనప్పుడు they usually refer to.
So are you telling all these are referred cases from P H C?
Yes madam, yes madam.
I want actual facts and reasons అండి.
ఎక్కువ post post Caesarean case.
Vaccine అంతా వేయించారా?
ఓన్లీ ఇన్స్టలేషన్ వాళ్ళకి ఇచ్చారు.
Only installation.
Only installation sir.
Room లేదు, రూమ్ అన్నారు. మళ్ళీ వన్ అంటే ఎన్ని రోజులు? So two thousand twenty two నుంచి మీరు పనిచేస్తున్నారు. ఇదేనా మీ level of sanitation?
Not to release any amount వీళ్ళకి శానిటేషన్ స్కోర్
శుభ్రంగా క్లీన్గా ఉండాలి. వన్ వీక్ టైంలో నేను సెండ్ చేయడానికి ఏమైనా ఇష్యూస్ ఉంది, కానీ చాలా చెత్తగా ఉంది. జీజీహెచ్ ఏలూరు ఎక్కువ ఫుట్ఫాల్ వస్తున్నది అక్కడికి, అది కూడా ఇంత డర్టీగా లేదు. And this is new building, already చాలా పాత బిల్డింగ్, ఒక ఏరియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ ఇంత చెత్తగా ఉన్నది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. I will give you one week time. నేను మళ్ళీ ర్యాండమ్గా వన్ వీక్ తర్వాత ఎప్పుడు వస్తేనో చక్కగా క్లీన్గా శుభ్రంగా ఉండాలి. టాయిలెట్స్ నుంచి వాటర్ నుంచి ఫ్లోర్ వైట్ కలర్ ఫ్లోర్ ఎంత చండాలంగా ఉంది. ఫుట్బాల్ మీకు ఏమి లేదు, ఖాళీగానే ఉంది. ఈ హాస్పిటల్ ఫుల్ కెపాసిటీలో పనిచేయాల, మొత్తం ట్వంటీ థర్టీ పర్సెంట్ కెపాసిటీలోనే పనిచేస్తున్నాయి. అట్లే అట్లయితే ఏంటి, మీకు ప్రెషర్ కూడా ఎక్కువ లేదు శానిటేషన్ పైన. అయినప్పటికీ ఇంత చెత్తగా ఉన్నది కరెక్ట్ కాదు కదా. What is this? Original ఏనా పనిచేస్తుందా? కాల్
మేడం చూశాను మేడం. అంటే ఆ నెలలో ఎక్స్పైర్ అవుతుంది మేడం.
పక్క పెడితే ఏంటి, how to dispose expired medicine? నాకేం వర్కింగ్ ఇది చూస్తే ఎట్లా do any work అంటారంటే రిపేర్ చేయాలి. అండ్ ఇక్కడ ఏవేవి హౌసింగ్ ప్రోగ్రామ్కి వచ్చాను. సో దాంట్లో భాగంగా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది కాబట్టి ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాము. శానిటేషన్ కానీ, సెక్యూరిటీ కానీ, వార్డ్స్ ఫెసిలిటీస్ కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయి, మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేదా, కరెక్ట్ అయిన మెడిసిన్స్ ఇక్కడ ఇస్తున్నారా లేదా అని అన్నీ చెక్ చేసాము. సో కొన్ని ఇన్స్ట్రక్షన్స్, రెక్టిఫికేషన్ మెషర్స్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి వన్ వీక్ టైం ఇచ్చేసి అవన్నీ రెక్టిఫై చేయాలని కూడా చెప్పడం జరిగింది.